వైరల్ అవుతున్న నేపథ్యం.
యా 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 నేను ఎప్పుడు మన ఎవరు ఉండవల్లి అరుణ్ కుమార్ గారిని సరదాగా మీరు చాగంటి ఇలాగా గరికపాటిలాగా ప్రవచనాలు చేస్తారని చాగంటితో ఎక్కువగా అంటూ ఉంటాను నేను.
హ్మ్.
నిన్న ఎన్టీఆర్ అసోసియేషన్ ఏదో ఉత్సవంలో కూడా ఆయన మాట్లాడారు. తను ఎన్టీఆర్తో తన అనుబంధం, వాళ్ళ తాడేపల్లిగూడెంలో ఏ ఏ థియేటర్స్లో చూసేవని ఇవన్నీ చెప్పారు. చాలా మంచిదే, ఎన్టీఆర్ అభిమానులు కానీ తెలుగు వాళ్ళు ఎవరు ఉంటారు.
హ్మ్. అవును.
కానీ ఒక చిన్న అమెండ్మెంట్ ఏంటంటే, జీవిత చక్రం సినిమాలో చూసి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు ఆ పాట చాలా ఉత్సాహం. నిజానికి అంతకంటే ఎన్టీఆర్ బాగా డ్యాన్స్ చేసింది, కంటి చూపు చెబుతోంది, కొంటె నవ్వు చెబుతోంది. ఆ రోజులు ఇప్పుడు చూస్తే కూడా ఇప్పటి కుర్రాళ్ళ కంటే చాలా ఫాస్ట్గా ఆయన చాలా యాక్టివ్గా డ్యాన్స్ చేసాడు.
అవును. చాలా యాక్టివ్‌గా ఉంటారాయన. హ్మ్.
మరి శతావధాని గారు ఇదనే ఒక కావాలి, ఆయనకు అదే నచ్చిందేమో నాకు తెలియదులే. కానీ మొత్తానికి ఆ సమయంలో రాజకీయ వ్యాఖ్యానం ఏంటంటే, ఎన్టీఆర్ ఓడిపోయి కూడా శాసనసభకు వచ్చారు. జగన్ అని అన్నట్టు లేరు, అన్నారో లేదో మళ్ళీ ఎవరెవరు ఇది ఎట్లా ఉన్నా ఇప్పుడు అసెంబ్లీకి రాకపోవటం అంత సరిగా లేదు అన్న పద్ధతిలో. నిజమే, ప్రతిపక్ష నాయకుడు ఎవరైనా ఎన్నికైన ప్రతి సభ్యుడు సభకు రావాలంటంలో రెండో అభిప్రాయం ఏం లేదు. కానీ రామారావు గారి సభలో ఈ ప్రస్తావన రావటం చూస్తుంటే మన రాజకీయం అనేది ఆధ్యాత్మిక రంగంలో కూడా ప్రవేశిస్తున్నట్టుగా పూర్తిగా మనకు అర్థమవుతుంది. ఆ విధంగా చూస్తే గరికపాటి వారు మోదీ గారికి చాలా వీరాభిమాని అన్న విషయం కూడా మనకు పూర్తిగా తెలిసినటువంటి విషయమే. మొత్తానికి ఆంధ్ర తెలుగు రాజకీయాల్లో అంతగా నిన్న రేవంత్ రెడ్డి భగవద్గీత స్టేట్మెంట్ ఇచ్చింది కూడా హరే రామ హరే కృష్ణ వాళ్ళకి సంబంధించిన ఒక ఏమనాలి, భూగర్భంలో వాళ్ళు ఏదో ఆలయం కడుతున్నట్టు దానికి శంకుస్థాపన చేస్తున్న సభలో మాట్లాడారు.
హ్మ్. హ్మ్.
అందుకే ఇక్కడ భగవద్గీత వచ్చింది, లేకపోతే రాజకీయం ఉండుండేది. సో అన్నీ పెనవేసుకుపోతున్నాయి, ఆధ్యాత్మిక, రాజకీయ, చలనచిత్ర, వ్యక్తిగత, వ్యాపార, జ్యోతిష్యుడు ఆయన అదే ఎట్టాకు నడుస్తూనే ఉంది కదా.
ఓకే. అవును. <chuckles> వేణు వేణుస్వామి.
వేణుస్వామి గారు ఆయన ప్రపంచంలో అందరికీ జ్యోతిష్యం చెప్తాడట. ఆయన ఎవరో అడిగితే ఆయన ఆత్మహత్య చేసుకుంటాడంటే ఎక్కడ ఘోరం అండి ఇది. ఎవడైనా జ్యోతిష్యం ఎందుకు చూపించుకుంటాడండి? కొంచెం ఏదో ధైర్యం చెప్పి నీకు బాగుంది అది ఇది అని చెప్తారని కదా. అసలు వాళ్ళు నిజంగా ఇందులో ఉన్న అనౌచిత్యాన్ని, ఇందులో ఉన్న అసలు ఎంత అసందర్భంగా ఉందో ఎవరన్నా దీని గురించి మాట్లాడుతున్నారా?
అవును.
ఒక దంపతి భార్యా సమేతంగా వచ్చి ఆత్మహత్య చేసుకోవడం తప్ప మాకు శరణ్యం లేదని చెప్పిన ఒక వ్యక్తి, ఆయన నమ్ముతున్న వాళ్ళు ఎంత అమాయకంగా అజ్ఞానంలో ఉన్నారు. నమ్మకాలు పక్కన పెట్టండి, దేవుళ్ళు విశ్వాసాలు దాని గురించి నేను చెప్పట్లేదు.
అవును.
అంటే చెలగాటం ఆడుతున్నారు.
ప్రజలతో చెలగాట.
Yes.
దీంట్లో మళ్ళీ మీడియా మీద ఆరోపణలు, వాళ్ళ మీద ఫిర్యాదులు, ఎవరూ తేలిగ్గా మాట్లాడకూడదండి, బాధ్యతారహితమైన ఆరోపణలు చేయకూడదు. రెండోది, ఆత్మహత్య చేసుకోకండి, కావాలంటే మీ జ్యోతిష్యం బాగానే ఉందని నేను చెప్తున్నా, Venu Swamy జ్యోతిష్యం నేను చెప్తాను, బాబు మీరు ఆత్మహత్య చేసుకోకండి, మీరు మంచి మాట కానీ తెలివైన వాళ్ళు, సినిమా వాళ్ళ దగ్గర నుంచి క్రీడాకారుల నుంచి వ్యాపారవేత్తల నుంచి అందరినీ మేనేజ్ చేయగలిగినటువంటి తెలివితేటలు మీ సొంతం.
Okay.
మీలాంటి వాళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. మీ జాతకంలో ఏదో ఆ రోజు ఆ క్షణం బాగాలేదు కాబట్టి, బలహీన క్షణంలో అలా చెప్పాలని ఉంది కాబట్టి మీరు చెప్పారు, భవిష్యత్తు బాగానే ఉంటుంది అని కూడా మనం ఆయనకు చెప్పాలి. అలాంటి వాళ్ళని నమ్మే వాళ్ళు కూడా కళ్ళు తెరవాలి. కళ్ళు తెరవాల్సింది ఎక్కడంటే ఇంత దుర్బలమైన వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళి చేయి చూపించుకొని వాళ్ళు చెప్పిన దాన్ని నమ్ముతున్నాము, చాలా అనాలోచితమైన వివేక శూన్యమైన చర్య ఇది అనే వాస్తవాన్ని కూడా తెలుసుకోవాలి. ఇలాంటి వివాదాల్లోకి వస్తారండి అసలు స్వాములు యోగులు, ఎంత ఘోరంగా ఉంది చెప్పండి.
అవును అవును
యా.
సార్.
ఇంకొకటేమో ఆధ్యాత్మిక ప్రవచనాలు చేసినంత మాత్రాన భక్తి రక్తి అంటే మరీ ముఖ్యంగా వైదిక మతంలో ఏంటంటే భక్తి రక్తి రెండు ఉంటాయి. సో గరికపాటి వారు రెండింటికి కూడా నిన్న పూర్తిగా న్యాయం చేశారనుకోవాలి.
ఓకే.
రాజయోగిలాగా రాజకీయం కూడా మాట్లాడారు.
రైట్.
We wish. మరి కొద్ది రోజుల కిందట ఆయనే కదా ఇప్పుడు చిరంజీవి ఆ విషయంలో వచ్చినప్పుడు కాస్త తామసం తామస గుణం కూడా అదే కదా, కృష్ణుడు ఇవన్నీ చెప్పాడు, తామస గుణం దీని నుంచి కొంచెం తగ్గాలి, తమో గుణం అని.
అవును.
సో తమో గుణ ప్రధానంగా ఉండడం వల్ల ఇలాంటి ఇవన్నీ కూడా కొన్ని జరుగుతుంటాయి. వాటి నుంచి బయటపడితే చాలా మంచిది.
Okay. Right sir, thank you thank you so much Ravi garu. ఇది ఈనాటి frankly with Telakapalli. Station to nine nine news.